అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనం పఠించబోయే అష్టకం శ్రీకృష్ణాష్టకం. ఓం శ్రీకృష్ణాయ నమః. ఈ శ్రీకృష్ణాష్టకాన్ని పరమ పూజ్యులు శ్రీ AdiShankaracharya ల వారు రచించారు. ఇది భక్తిపూర్వకంగా పఠించిన వారికి పాపక్షయాన్ని ప్రసాదిస్తుంది మరియు జగద్గురువైన శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని అందిస్తుంది. మొదట అష్టకం చూశాక తర్వాత ఆ అష్టకంలో ఉన్న ఎనిమిది శ్లోకాల అర్థాలు చూద్దాం. జై శ్రీకృష్ణ. Krishnaashtakam. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసి పుష్ప సంకాసం హారానూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బహ్రిపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. అష్టకం చూసాం కదా, ఇప్పుడు అష్టకంలో ఉన్న ఎనిమిది శ్లోకాల అర్థం చూద్దాం. మొదటి శ్లోకం వసుదేవసుతం దేవం అర్థం. వసుదేవుని కుమారుడైన దేవుడిని, కంసుడిని మరియు చాణూరుడిని సంహరించిన వాడిని, దేవకీకి పరమానందం ఇచ్చిన జగద్గురువు శ్రీకృష్ణునికి నమస్కరిస్తున్నాను. రెండో శ్లోకం అతసీ పుష్ప సంకాసం అర్థం చూద్దాం. అతసీ పుష్పం లాంటి నీలవర్ణం కలవాడైన, హారాలు నూపురాలతో అలంకరించబడిన, రత్న కంకణాలు ధరించిన శ్రీకృష్ణునికి వందనం. మూడో శ్లోకం కుటిలాలక సంయుక్తం అర్థం చూద్దాం. తిరిగిన జటాలతో చంద్రుని లాంటి ముఖం కలిగిన ప్రకాశవంతమైన కుండలాలను ధరించిన జగద్గురువు శ్రీకృష్ణునికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు నాలుగో శ్లోకం మందారగంధ సంయుక్తం అర్థం చూద్దాం. మందార పూల పరిమళంతో కూడినవాడు, ముద్దైన చిరునవ్వుతో ఉన్నవాడు, నాలుగు చేతులతో మయూర పింఛంతో శోభించే శ్రీకృష్ణునికి వందనం.
ఇప్పుడు ఐదో శ్లోకం అర్థం చూద్దాం. ఐదో శ్లోకం ఉత్పుల్ల పద్మ పత్రాక్షం. వికసించిన పద్మముల్లాంటి నేత్రములు కలవాడు, నీలమేఘంలా వర్ణమున్నవాడు, యాదవులకు తలమణిగా ఉన్న శ్రీకృష్ణునికి వందనం. ఇప్పుడు ఆరో శ్లోకం రుక్మిణీకేలి సంయుక్తం అర్థం చూద్దాం. రుక్మిణీదేవితో లీలా సహచారి పీతాంబర ధరించిన తులసి సుగంధంతో పరిమళించే శ్రీకృష్ణుడికి వందనం. ఇప్పుడు ఏడో శ్లోకం గోపికానాం కుచద్వంద అర్థం చూద్దాం. గోపికల ప్రేమతో కుంకుమలతో అలంకరించబడిన ఛాతి కలవాడు, లక్ష్మీదేవి నివాసుడైన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తున్నాను. ఎనిమిదవ శ్లోకం శ్రీవత్సాంకం మహోరస్వం అర్థం చూద్దాం. శ్రీవత్సముఖముతో శోభించే ఛాతి కలవాడు, వనమాలతో అలంకరించబడినవాడు, శంఖం చక్రం ధరించిన దేవుడైన శ్రీకృష్ణుడికి నమస్కరిస్తున్నాను. ఆఖరి శ్లోకం ఫలశ్రుతి. ఈ కృష్ణాష్టకాన్ని భక్తితో పఠించేవారు జన్మ ఫలాన్ని పొందుతారు, వారి పాపాలు నశిస్తాయి. ఇది సత్యం, నేను నిజంగా చెప్తున్నాను అని అర్థం. ఈ పవిత్రమైన కృష్ణాష్టకాన్ని ప్రతిరోజు పఠించి ఆ కృష్ణుని కృప మనపై ఎప్పటికీ నిలిచి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అష్టకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.